ఎందుకంటే కడుపు మంట ఉంది, నీళ్లు లేవన్న బాధ ఉంది. అదే టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇదే రాజీవ్ గాంధీ అంబేద్కర్ సాక్షిగా ఆర్డీఎస్ నీళ్లు ఎక్కడవా అని అడిగితే టీఆర్ఎస్ ఏం చేసిర్రు? పోలీసులను బట్టి దొబ్బేసిర్రు. అవునా కాదా? ఇదే చౌరస్తల. కానీ సంపత్ కుమారు ప్రతిపక్షంలో ఉన్న సాధించిన టెంకాయ నేను హరీష్ రావు కొట్టినాం. ఓపెనింగ్కి వచ్చేసరికి ఎన్నికలకు పదహైదు రోజుల ముందర ఒకవేళ ఓపెనింగ్కు సంపత్ కుమార్ వస్తే మొత్తం ఆర్డీఎస్ తుమ్మిళ్ళ మొత్తం క్రెడిట్ వీనికే పోతుంది, వీడు గెలుస్తాడని చెప్పి మధ్యరాత్రి మూడు గంటలకు వచ్చి నా తలుపులు వలగొట్టి, నేను ఎమ్మెల్యే అప్పుడు నా తలుపులు వలగొట్టి నా ఇంట్లో నన్ను హౌస్ అరెస్ట్ చేసి బయటికి వెళ్లకుండా చేసి, ఈరోజు మాజీ అయినటువంటి ముఖ్యమంత్రి, ఆనాటి ముఖ్యమంత్రి కేసీఆర్ గారు తుమ్మిళ్ళ లిఫ్ట్ను ఓపెన్ చేసుకొని డుబుక్కున నీళ్లు దుంకించుడు, తడతడ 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 ఓట్లు గుంజుకున్నాడు, ఎమ్మెల్యే అయిండు, పరారైండు, నీళ్లు లేవు. ఉండవెల్లి ఎప్పుడు మీటింగ్ పెట్టినా నీళ్లు నీళ్లు ఆర్డీఎస్ ఆర్డీఎస్. అవునా? కానీ ఈరోజు చెప్తున్నా, ఆ రోజు ప్రతిపక్షంలో ఉన్న తుమ్మిళ్ళ సాధించినా ఈరోజు ఓడిపోయినా కూడా నా పార్టీ ఉంది, నా మంత్రి ఉన్నాడు, నా ముఖ్యమంత్రి ఉన్నాడు, నా ఎంపీ ఉంటాడు కనుక బరాబర్. ఆ రోజు ఏం చెప్పినా మీకు తెలియాలి సార్, నేను ఒకటే చెప్పిన ఇక్కడ పోయినా శాశ్వత పరిష్కారంగా మూడు రిజర్వాయర్లు కడదాం. నా ఒకటే ఒక ఆశ, నేను చనిపోతే ఆర్డిఎస్ కెనాల్ పోంటున్న ఊర్లల్లా నా స్టాచ్యూ పెట్టాలి, నేను సాధిస్తా ఆర్డిఎస్ అని చెప్పిన. ఇప్పుడు కూడా చెప్తున్నా, ఓడిపోయినా కానీ చెప్తున్నా, పార్టీలకు అతీతంగా చెప్తున్నా, రాజకీయాలకు అతీతంగా చెప్తున్నా, దండం పెట్టి కొట్లాడి మూడు రిజర్వాయర్లు తెచ్చే బాధ్యత నాది. ఉండవెల్లికి నీళ్లు తీసుకొచ్చి ఈ ప్రాంతం అంతా పచ్చటి పాడి పంటలతో సస్యశ్యామలం చేసే బాధ్యత మీ బిడ్డ సంపత్ కుమార్ది. ఎంపీ మల్లురవి గారు, మంత్రి జూపల్లి కృష్ణారావు గారి సహకారంతో ఏమి ఇబ్బంది పడకండి, అట్లా అన్నీ వస్తాయి, మీకు ఏమి ఇబ్బంది లేకుండా చూసుకునే బాధ్యత నాది. ప్రభుత్వం తరపున వచ్చే ప్రతి సంక్షేమ కార్యక్రమం కూడా మీకు వస్తుంది, వీలైనంత తొందరలోనే వస్తుంది. మిగతా గ్రామాల నుంచి వచ్చినట్టు అందరూ కూడా చెప్తా ఉన్నా, మీ మీ గ్రామాల్లో కాంగ్రెస్ పార్టీలో ఎవరైతే ఉండి పనిచేస్తున్నారో వాళ్ళు ఇప్పుడే ఐడెంటిఫై చేయండి. ఇందిరమ్మ గ్రామాల్లో మంత్రి గారు ఇంత సీనియర్ మంత్రి అయ్యిండి కొల్లాపూర్లో ఊరూరు తిరుగుకుంటా ఐడెంటిఫై చేస్తున్నాడు. పెన్షన్లు ఎవరెవరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది, రేషన్ కార్డులు ఎవరెవరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది, రేపు ఇందిరమ్మ ఇల్లు ఎవరెవరికి ఇవ్వాల్సిన అవసరం ఉంది. సేమ్ అట్లే మీరు కూడా మీ మీ గ్రామాల్లో అర్హులైన వాళ్ళను గ్రహించి సెలెక్ట్ చేసి పెట్టుకోండి. ఎన్నికలు అయిపోయిన ఇమ్మీడియట్గా అన్ని ఇచ్చే బాధ్యత నాది. దాంతోపాటు మళ్ళీ ఒకసారి మొక్కుతున్నా, దండం పెడుతున్నా, ఆ రోజు చేసిన తప్పు చేసి అయిపోయిన తర్వాత ప్రాయశ్చిత్త పడే బదులు పొరపాటు చేయకుండా రాజకీయాలు పార్టీలకు అతీతంగా మన ప్రాంత అభివృద్ధి కొరకు చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి మల్లురవి గారికి వేసి పార్లమెంట్ సభ్యులుగా గెలిపించవలసిందిగా రెండు చేతులు ఎత్తి మొక్కి దండం పెట్టి విజ్ఞప్తి చేస్తూ, ఉండవెల్లి ఎక్కువ నా ముస్లిం సోదరులు ఉంటారు. మేరే ప్యారే ముసల్మాన్ భాई बहनों से गुजारिश करना चाहता हूँ ये मौके पे एक अट्ठारह दिन में अपन वोट डालने को जा रहे। क्या हो रहा इस देश में, क्या हो रहा तेलंगाना में, एक बार सोच लो, एक बार याद कर लो। अगर गलती किए, अगर कांग्रेस नहीं आया, उधर कोई भी आने दो, बीजेपी नरेंद्र मोदी को चले जाता। अगर नरेंद्र मोदी फिर एक बार आया, गांव में आज जो है वो सिचुएशन नहीं रहता, माहौल बदल जाता। अभी सरिता बोले जैसा कॉन्स्टिट्यूशन राज्यांगम बदल देते, माइनॉरिटी भाई बहनों को जिंदा नहीं रहने देते, जीने नहीं देते। किसी की भी वोट डालो सेक्युलरिज्म के लिए और जमात के लिए, जमात के मजबूती के लिए, आप लोगों के तंदुरुस्ती के लिए संपत कुमार आपके साथ है, मल्लू रवि आपके साथ है, जूपल्ली कृष्णराव आपके साथ है। कांग्रेस पार्टी एक ही माइनॉरिटी भाई बहनों को इज्जत से, रुबाब से जीने का मौका देने का पार्टी है। इसलिए कांग्रेस पार्टी को हाथ के निशान को वोट देके कामयाबी बनाओ मल्लू रवि साहब को बोल के మరొకసారి మీ అందరికి రెండు చేతులు ఎత్తి మొక్కి దండం పెట్టి అన్ని మర్చిపోయాం. ఈ ప్రాంత అభివృద్ధి కొరకు చేతి గుర్తుకు కాంగ్రెస్ పార్టీకి రేవంత్ రెడ్డి నాయకత్వానికి ఓటేసి గెలిపించుకుందామని చెప్పి తెలియజేస్తూ సెలవు తీసుకుంటా ఉన్నా. జై కాంగ్రెస్. ఇప్పుడు గౌరవ మంత్రివర్యులు.